హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే ఈరోజు శీలావతి చేపల్ని కూర ఎలా చేయాలో చూపిస్తాం. ఓకే.
హాయ్ అమ్మా, ఇది శీలావతులు శీలావతులు చేసి పులుసు పెట్టి చూపిస్తాను మీకు. హాయ్ అమ్మ, బాగున్నారా? మేము మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అమ్మమ్మ అన్నీ మేఘాద్రి గడ్డ నుంచి చేపలు తెప్పించి, బతికుండా చేప తెప్పించాను. అది ఇప్పుడు వండుతాను, పులుసు చేస్తాను. దానిలో కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ధనియాల పొడి, ఈ కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం. కొంచెం పులుసు పెట్టుకోవాలి.
ముక్క ఎందుకు దలసరిగా కోస్తున్నానంటే పులుసుకి ముక్క దలసరిగా కోసుకోవాలి. ఏపుడికి అయితే సన్నగా కోసుకుంటే బాగుంటుంది. వెనక్కి వెళ్ళిపోయింది అంతే, వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా అలా తీ.
చింతపండు పులుసు అమ్మ. ఇక మొదలు పెడతాం. శుభ్రంగా కడుక్కొచ్చాను. శుభ్రంగా ముక్కలు గిట్ట శుభ్రంగా కడగాలి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ, పెరుగు వేసి పుల్లటి పెరుగు వేస్తే ఇంకా బాగుంటుంది. శుభ్రంగా పోద్ది. శుభ్రంగా కడగాలి.
ఇప్పుడు కలుపుకోవాలి. ఇది శుభ్రంగా ముక్క ముక్కకి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు అరగంట అయిందమ్మా. అరగంట కలిపి ఉంచే కదా, అరగంట అయింది. ఇప్పుడు పొయ్యి అంటించుకుని కూర మొదలు పెడదాం. అమ్మ గిన్నె వేడెక్కింది, నూనె పోసుకుందాం. నూనె ఎక్కువే పట్టిద్ది చేపల కూరకి. చేపల కూరకి నూనె ఎక్కువే పట్టిద్ది. నూనె మనం దా పెట్టినాక దాగ పెట్టినాక నీరంతా పోయిన దాకా ఉంచాలి. ఆ తర్వాత నూనె పోయాలి, లేకపోతే చిటపటలాడి మొహం అంతా పడుతుంది. నూనె కాలిందమ్మ, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా ఏగాలి. ఏగితే అప్పుడు కూరకి గుజ్జు వచ్చింది ఎక్కువ.
ఎప్పుడైనా ఉల్లిపాయ సన్నగా కోసి నూనెలో వేసుకుని వేపితే ఆ చక్కగా ఒక కలర్ వచ్చేటట్టు వేపుకుంటే కూర కూడా గుజ్జు వచ్చింది, బాగుంటుంది. కలిపి పెట్టిన చిన్న చేప అనుకో కలిపి పెడితే పెద్ద ముక్క కోసి అది కలిపి పెట్టేసిన కూర బాగుంటుంది. కానీ పెద్ద చేపల మట్టుకు నువ్వు ఏగాలి, ఉల్లిపాయ ఏగితేనే బాగుంటుంది. నూనె కూడా ఎక్కువే పట్టింది. చేపల మట్టుకి శుభ్రంగా కడుక్కోవాలమ్మా. శుభ్రంగా కడిగి రుద్ది కడిగితే చేపలు తిన్నోళ్ళు కూడా తింటారనమాట. చక్కగా కడగాలి, శుభ్రం కడిగి వండుకుంటే నీసు వాసన అనేది ఉండదు. మన కడుగుతంలోనే నీసు వాసన అంతా పోద్ది. వండేకండి కడుగుతంలోనే కడుక్కుని పులుపు ఎక్కువ పట్టిద్ది. కొంచెం పులుపు వేసుకుని వండుకుంటే కూర సూపర్గా వచ్చిద్ది. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయమ్మా, రెండు టమాటాలు మిక్సీలో వేసుకున్నాను.
కొంచెం.
రెండు టమాటాలు మిక్సీలో వేసుకుని వేసాను. అది నూనె పైకి తేలే వరకే ఆగనివ్వాలి. నేను పచ్చిమిరకాయలు ఇప్పుడు అయినమ్మా, పచ్చిమిరకాయలు పులుసు పోసినాక వేసుకుంటా. ఏంటంటే నాకు పులుసులో ఉడికితేనే ఆ పులుపు అది లాగి రుచిగా ఉంటుంది తింటే, నాకు అది ఇష్టం. నేను పచ్చిమిరకాయ మట్టుకు అప్పుడే వేస్తాను. అప్పటి వరకు నేను పులుసు పోస్తాను. చింతపండు పులుసు ఎప్పుడైనా కింద చిక్కగా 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 పిసుకుని ఇట్లా చిక్కగా పిసుక్కోవాలి. చిక్కగా పిసికి పోసుకుంటే అప్పుడు రుచి వచ్చిద్ది. ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా పోతే బాగోదు, నీళ్ళలో తేలిపోతాయి ముక్కలు. ఇంకొంచెం చింతపండు మిగిలింది అనుకో చారు పెట్టుకోవచ్చు, పులుసు కూరలు వేసుకోవచ్చు, వాటికి ఉపయోగించుకుందాం. నేనంతే చేస్తా, చారులో కానీ పులుసు కూరలో అది వేస్తాను అన్నమాట. ఇట్లుండాలి చిక్కగా. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం.
ముక్కలు వేసినాక మట్టుకి గంటి పెట్టమాకండి, చితికిపోతాయి. అయినా పెద్ద చేపలు ఇవి ఎప్పుడైనా. ఇక పులుసు చిక్కగా పోసుకుంటున్నాను, చిక్కగా పోసుకోవాలి పులుసు. నీళ్ళు సాలలేదమ్మా, కొంచెం పోతున్నాను, పోసుకున్నాను. ఇప్పుడు ఇటు తిప్పి పెట్టేసేయాలి, అది ఉడికిపోద్ది కారంతో. ఇక కూర ఉడుకుతుంది, అది కొత్త కొత్తలాడి ఉడుకుతుంది. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుంటాను. ఉడికితేనే నాకు ఇష్టం. ఇప్పుడు చాలా మంచిదమ్మా ఒంటికి చేపల కూర, చాలా మంచిదమ్మా. గర్భిణీ స్త్రీలైనా, షుగర్ ఉండేవాళ్ళైనా, చిన్నపిల్లలైనా చాలా మంచిది చేపల కూర. దీని మీద కూడా చిన్న చేపలు అయితే ఇంకా మంచిది. అవి తింటే గంటి మట్టి పెట్టొద్దమ్మా, ఈ ఇంతే తిప్పుతామే ఉడికే వరకు కూడా. చూడు కూర కమ్మటి వాసన గుమగుమలాడిపోతుంది చూస్తుంటేనే. చేపల కూరలో ఉడికిన పచ్చిమిరకాయ వేసుకుని తింటే, పచ్చిమిరకాయ వేసుకుని పచ్చిమిరపకాయ తినబుద్ధి అయిద్దమ్మా అన్నం చేపల కూరలో. మరి ఇంకా తినేవాళ్ళు అయితే, షుగర్ ఉన్న వాళ్ళు అయితే ఈ కాకరకాయ ఒక చీలికి రెండు చీలికలు చీల్చేసి వేసేస్తే చక్కగా ఉడికిద్ది, చేదు కూడా ఉండదు కూర. కూర చేదు ఉండదు, ముక్క కూడా చక్కగా ఉంటుంది, ఉడికి తినొచ్చు. షుగర్ ఉండేవాళ్ళైనా బీపీ ఉండేవాళ్ళైనా రెండు కాయలు వేసుకోవచ్చు చేపల పులుసు, ఇంకా బాగుంటుంది. కొత్తిమీర వేసేసుకుంటున్నాను. మనం ఒకసారి తిప్పుకుందాం.
ఉడికిపోయిందమ్మ కూర అయితే, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఎప్పుడు తిందామనిపిస్తున్నాం ప్రాణం. ఇప్పుడు తినేసేస్తాను, కమ్మటి వాసన వస్తుంది. చక్కగా ఉడికింది కూర చూడండి. గుమ్మగుమ్మలాడే చేపల పులుసు వేసుకుంటున్నానమ్మా. కమ్మటి వాసన వస్తుంది చేపల పులుసు. ముక్క వేడి వేడిగా ముక్క. అబ్బా సూపర్ అమ్మా, కూర ఎంత బాగుందో. తినే కొంది తినబుద్ధి అవుతుందమ్మా. చేప చక్కగా మెత్తగా ఉడికింది. ముద్ద తిని పెట్టుకుని పచ్చిమిరపకాయ నాకు బాగా ఇష్టం. వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడా షేర్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఆదరిస్తారని మేము నమ్ముతున్నాము. లైక్ చేయండి, మెయిన్ లైక్ లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, మమ్మల్ని మమ్మల్ని ఆదరించండి. సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. బాయ్, ఇంకొక వీడియోలో కలుస్తాను.